Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హ్యాపీ రక్షాబంధన్.
ఈ వ్లాగ్ వచ్చేసరికి రాఖీ పౌర్ణమికి సంబంధించిందండి. అదేనండి, రక్షాబంధన్ వచ్చేసింది కదా, సో స్పెషల్ వ్లాగ్ మాట. ఈ అక్క చెల్లెళ్ళు, అదే మా అమ్మాయిల మాట. సో మా బావగారు వాళ్ళ అబ్బాయికి ప్రతి సంవత్సరం కడుతూ ఉంటాడు. ఈసారి మా బుడ్డోడు కూడా యాడ్ అయిపోయారు అనమాట. ఇద్దరికి ఇక్కడే మా బావగారు వాళ్ళ ఇంట్లో అయితే రాఖీ కట్టించేసాం. అలాగే నేను మా అన్నయ్యకి కూడా వెళ్ళి రాఖీ కట్టానండి. ఎవరికెవరు కట్టాను ఏంటా అనేది చివరి వరకు చూడండి. అలాగే ఇవాళ స్పెషల్ అకేషన్ ఏంటంటే మా వదిన బర్త్డే. మా వదిన బర్త్డే సెలబ్రేషన్ కూడా ఈ వ్లాగ్లో నేను యాడ్ చేసేస్తున్నాను. చివరి వరకు చూసేయండి, ఫన్నీ ఫన్నీగా చాలా బాగుంటుంది.
నువ్వు కూడా వెళ్ళి అన్నయ్యకి హగ్గి, అన్నయ్యకి హగ్గి. తమ్ముడికి ఈసారి ఈడ యాడ్ అయ్యాడుగా చిన్నోడు. హ్యాపీ రక్షాబంధన్ చెప్పండి.
Yeah, go kiss.
Okay, now ఇప్పుడు గెసింగ్ టైమా?
Yes.
అయితే close Rishik eyes. Okay
I do the.
Rishik, you must guess the food. నీకు ఇష్టమైన ఫుడ్ అది. ఒక్కసారి ఒక టచ్తో నువ్వు గెస్ చేయాలి, అది నీకే.
Okay.
Touch చేయించండి అక్కలు.
Laddu.
అటు ఈ ఛాన్సెస్ వస్తాయి, మీరు చెప్పొద్దు, మీరు హెల్ప్ చేయొద్దు.
That's a round ball. I forgot the name.
Round Bala? Okay, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి టచ్, నీకు తెలిసింది.
నీకు తెలిసిన food.
Touch. ఏంటది? గెస్. ఆ అమ్మాయి ఇచ్చేసిన హింట్ గెస్, క్లూస్ ఇవ్వకూడదు.
It's something that Nana likes.
You can guess it. ఏంటది? నీకు ఇష్టమైన ఫుడ్డే అది. ఇంకొకసారి లాస్ట్ టచ్ రిషి. ఏంటి అది? సో నీకు ఒక క్లూ ఇవ్వాలా? ఆ షేప్ రౌండ్గా ఉంటుంది.
Start with B.
ఆ షేప్ రౌండ్గా ఉంటుంది.
Start with B.
No more clues.
No more clues Rishi, come on, you can.
I don't know the name of it.
Start with B.
B. Banana. No.
Banana. అది బనానాలా ఉందా రిషి?
No.
Start with B, end with R.
ఇప్పుడు కన్నా చెప్పాలరా.
I don't know the name.
ఓ అయిపోయిందా? ఓకేనా? గెస్ చేయలేవా?
Butter. I don't know.
ఏంటది?
Butter.
బడ్డరా? ఏంట్రా అది?
But no, he's just guessing random.
Guessing.
What?
అది బీతో స్టార్ట్ అవుతుంది,
ఆర్తో ఎండ్ అవుతుందిరా.
ఆర్తో ఎండ్ అవుతుంది. గెస్.
నువ్వు ఆల్వేస్ ఎం అనే ఒక షాప్కి వెళ్ళి కొంటుంటావు.
అరే ఇన్ని క్లూలు ఇవ్వకూడదు, చెప్పాలి.
ఎం.
బీతో స్టార్ట్ అయ్యి ఆర్తో ఎండ్ అవుతుందిరా. సరే, నీకు ఇష్టమైన ఫాస్ట్ ఫుడ్స్ చెప్పు. ఇష్టమైన బయట ఉండండి ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
Burger.
బర్గరా?
What are you? Hey,
అరే అంత గెస్ చేయలేదేంట్రా?
Touch every As well. I made you touch this, this, this.
Every layer. Okay, close eyes మళ్ళీ. One more guess Rishik.
Don't peek.
It అంతే, తీసేయండి.
Okay. Chocolate.
Chocolate guess చేసాడు బాగానే.
Yeah, because you can smell it. Hi, Daddy.
Wow, ఒకటేసారి టచ్ అంతే. ఏంటది?
Lollipop.
No, you can guess one more time. Light touch.
Guys, how is that a light? Laddu.
Laddu, very good. Laddu తినిపించండి తమ్ముడికి, అన్నకి.
Uh-oh. What?
Darwin, sit Rakhi.
Chocolate in his mouth. Yeah.
Sit sit.
Chocolate in his mouth.
Laddu, laddu. You want to eat?
It's hot.
Rishik, ఇది మనీ నోటు. ఈ నోటు ఏ నోటో కరెక్ట్గా వన్ గెస్లో గెస్ చేయి.
Wait, what?
It's a money note. It may be 10 rand, 20 rand, 50 rand.
నువ్వు మొత్తం టచ్ చేయి.
టచ్ చేయొచ్చు, ఓకేనా?
Okay.
So it might be 10 rand, 20 rand, 50 rand or maybe 100 rand or 200 rand. You might guess. First guess, 2 chances ఇస్తా. ఓకే ఓకే, తమ్ముడికి
Okay. Cover his eyes.
First guess.
I think it'll be high.
Guess ఏంటి?
100.
100?
Yeah.
చూసావేంటి?
No.
Wow, అయితే ఇది కరెక్టే, కరెక్టే.
Huh?
ఓపెన్ your eyes first గెస్లో.
I think it's because like here it's smoother and then here it's like rough.
ఓ, నువ్వు touch చేసి ఎలా గెస్ చేసావు Rishik?
And then when he feels, It just feels weird.
ఇదా ఇలా గెస్ చేసావా?
I could feel the notes. Yeah, here, like feel the notes.
ఓహో, notes. Okay,
Here he could feel 3 digits because I made his hand Let's Rakhi for Donwin.
very good, well done. ఇచ్చేసే తమ్ముడికి. నించోండి అమ్మా వెనకాల.
Yay!
Danvin, say happy Raksha Bandhan. Oh.
మీరు బొట్టు పెట్టండి అక్కలు, రైట్ హ్యాండ్ ఒక్కొక్కరు వన్ బై వన్. ఫస్ట్ రిషిక్ పాప పెట్టు, తమ్ముడికి పెట్టు బొట్టు, తనే బొట్టు
Look, look. Mean it. I said mean it.
అక్కని పెట్టేది ఎవరో ఒకరు. రిషిక్ తమ్ముడికి చక్క పెట్టించి బొట్టిస్తాం. నువ్వు కూడా పెట్టు అన్నయ్యకి ఇలాగా.
No, look.
అప్పుడే కాదు కానీ పెట్టావా?
Hey. Yeah.
సో నువ్వు ఇప్పుడు హారతి ఇవ్వండి.
యాక్చువల్గా రిషిక్ బాబుకి ఇవాళ క్రికెట్ మ్యాచ్ ఉందన్నమాట. సో ఎర్లీగా రమ్మంటే ఎర్లీగా తీసుకొచ్చాము. బుడ్డోడికి కూడా కట్టడం అవ్వలేదు, ఇంకా బుడ్డోడిని ఇట్టే తీసుకొచ్చి ఇద్దరికి ఒకేసారి కట్టించేసాము. మా బావగారు బయటికి వెళ్ళారన్నమాట, ఇంకా రాలేదు. సో వచ్చే వరకు వీళ్ళతో ఫన్నీగా గేమ్స్ ఆడిద్దామని సరదాగా వాడికి తెచ్చిన చిన్న చిన్న గిఫ్ట్స్ అని అలాగా ఆడించామన్నమాట. సో బాగానే గెస్ట్ చేశారు. ఈ ముగ్గురు అక్కా చెల్లెలు అన్నమాట. సో ఇందులో మా ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. సో ముగ్గురు కలిపి ప్రతి సంవత్సరము రిషిక్ బాబుకి కడుతూ ఉంటారు. ఇంక ఈ 2-3 సంవత్సరాల నుంచి మా దాన్విన్ బాబు కూడా యాడ్ అయ్యాడు కదా. ఈ పిల్లలందరూ కలిసి చక్కగా రక్షాబంధన్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాడు అనమాట. బుడ్డాడు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ మాట, ఏం జరుగుతుంది ఏంటా అనేది అలా అబ్జర్వ్ చేస్తున్నాడు.
ఒక్కొక్క లైన్లో నిల్చోండి. ఫస్ట్ రిషిక్ అన్న కట్టండి.
No. What? I thought what takes you so long to do that?
కట్టావా సరిగ్గా? పైకి పెట్టినానా రిషికు?
Kiss, kiss, Danny.
కొంచెం పైకి పెట్టు.
Kiss Akka, kiss Akka, kiss.
SIT Kannayya, నువ్వు సిట్.
No.
కట్టావా లడ్డు? లడ్డు పెట్టు, లడ్డు పెట్టు.
Wait, guys, put him blood. Not me, I'm fine.
నువ్వు కొద్దిగా టేస్ట్ చూడాలి.
What's that? It's a bite!
Okay, ఇక్కడ పెట్టి మళ్ళీ అన్నీ బయట చేస్తారులే.
Very tiny one. Not even a bite.
ఇప్పుడు తమ్ముడు పట్టు, తమ్ముడు పెట్టు.
Yeah, I guess. Oh my.
తర్వాత అక్షంతలు వేపిస్తాను. తమ్ముడు కట్టు, కూర్చో.
ఈ వీడియోలో అయితే నేనైతే కొన్ని వాయిస్ ఓవర్ అయితే పూర్తిగా ఇవ్వలేదండి, కొన్ని అయితే రాగా నేను ఉంచేసాను అనమాట. సో పూర్తి వీడియో అయితే చివరి వరకు చూడండి. వీళ్ళు కట్టేసిన తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి అమ్మని కూడా పిక్ చేసుకోవాలన్నమాట. సో రాఖీ ఇక్కడ కట్టేసిన తర్వాత పిల్లలు అయితే వెళ్ళిపోయారు. నాకు ఇదే కాంప్లెక్స్లో కృష్ణ అన్నయ్య అని ఉంటారన్నమాట. అన్నయ్యకి ఎప్పటి నుంచో మేము ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కంపల్సరీ కట్టేవాళ్ళన్నమాట ప్రతి సంవత్సరం. సో అన్నయ్య కూడా కట్టేసి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. మొత్తానికి చివరి వరకు చూసేయండి.
ఇక్కడ పెట్టి మళ్ళీ
I'm just doing a little bit.
పెట్టారా? అయ్యో పెట్టారా sweet?
Wait, I suggested that. Don't copy me.
కన్నయ్య పెట్టారా sweet?
Wow, show, show, show. Daniel, show. Daniel, show.
Show show.
David, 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 David.
ఇగో right hand, right hand. దాన్విన్ ఇగో
Right hand. Yes, that's so nice.
ఇగో దాన్విన్కి కట్టు. కూర్చో కూర్చోరా, కూర్చో.
కడతాను కడతాను, కూర్చో ఫస్ట్.
కూర్చోబెట్టు.
ఈ అక్క చెల్లెలతో line by one by one ఇంకా కట్టించానమాట. రిషిక్ బాబు కావగానే దాన్విన్ బాబు కూడా కట్టించేశాను.
No.
We got this one last year.
Cool, bro.
కన్నయ్య బాగా కట్టించుకుంటున్నాడు బంగారు తల్లి. Very good.
That means One more.
One more ఇట్లా సైడ్కి రా, పై సైడ్.
పరి ఇటు, పరి ఇటు.
Whoa. Don't put it all the way there.
అమ్మ చిన్ని కృష్ణయ్య వచ్చాడు.
Other way.
Turn చేయి.
Other way.
Turn.
No, Amma. The bro must be like this, but she did the opposite.
Oh, okay.
What she look like one?
So I published a story yesterday.
You like your Rakhi?
Rakhi nice Rakhi గట్టి.
April Fools. I don't know. She was talking about something. I never said April Fools. Yeah, you were the one.
Laddu పెట్టు.
She published a book. ఇవన్నీ ఏంటి?
నా
బ్యాగ్లో వేసుకుంటున్నావు నువ్వు?
స్వీట్ పెట్టలేదు రిషిక్.
చేయి పెట్టకూడదు.
రిషిక్ స్వీట్ పెట్టు.
She did.
తమ్ముడికి రిషిక్ పెట్టు. కొంచెం బయట చేయి.
నా ఇప్పుడు చెప్పులు వేసుకుని రాసుకొచ్చి, చెప్పులు వేసుకుని వచ్చి.
కూర్చో, I give you lollipop.
Sit lollipop.
అమ్మ ఫస్ట్ lollipop.
First అక్షింతలు పట్టుకోండి. అక్క, నువ్వు అక్క కదా. రిషిక్ నువ్వు చెల్లి, చెల్లికి పట్టుకో.
ఫస్ట్ దీన్ని ఇది వేయని, అది అన్నం పెట్టినాక పెట్టుకోగాని చేతిలోకి.
కాహా, ముగ్గురు నేను కాలు కాదు, ఇద్దరికి కాలు ఒకేసారి.
ధ్రువి.
ఇవి దండం పెట్టేసి
ఇద్దరు అక్కలు కదా.
I'm older than
ఇగో.
Go down.
అక్కకి స్వీట్
Child, I'm not your sister.
చిట్టలకి.
He hasn't forgotten about you, grandma. చెల్లికి నువ్వు అక్షింతలు తీసుకో.
ఇలా చూడు బుజ్జి, ఇలా చూడు.
Very gold one.
Chocolate.
Thank you. Chocolate.
బుజ్జక్క.
చిన్నక్క, బుల్లక్క, బుజ్జక్క.
Sorry, very good. ఎలా నించండి.
అదన్నమాట అండి. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే పిల్లలు రాఖీలు కట్టడం అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా నేను వెళ్ళి కట్టాలన్నమాట. సో అప్పటికి లేట్ అయిపోతుంది. అమ్మ అయితే వంట చేసి రెడీగా ఉంచుతా అన్నది. సో నేను మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చేసాను, లేట్ అయిపోతుందేమో అని చెప్పి. సో మేమైతే గారెలు బూరెలు అయితే తిన్నామండి. నిన్న వరలక్ష్మి వ్రతం చాలామంది చేసుకున్నారు, మా ఫ్రెండ్స్ అందరు కజిన్స్. సో పులిహార, గారెలు, బూరెలు ఇవే ఉంటాయి కదా. సో మొత్తానికైతే ఈ అక్క చెల్లెలు కబుర్లు చెప్పుకుంటూ చికెన్ చేసిందన్నమాట, గారెలు వేసుకొని తిన్నారు. ఈలోపు రిషిక్ బాబు వాళ్ళ చెల్లి కోసము ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా రబ్బర్ బ్యాండ్తో చేసి వాళ్ళ చెల్లికి ఇద్దామని చేస్తున్నాడు అనమాట. పిల్లల్ని అయితే ఇక్కడ రాఖీ కట్టించిన తర్వాత ఈయనతో అయితే పంపించేశానండి. మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, భోజనాన్ని పిలిచాడు. సో ఇంక నేను ఇంకా కృష్ణానికి రాఖీ కట్టేసి మా వదిన మంత్రం చెప్తూ ఉంటానమాట. ప్రతి సంవత్సరం ఇలాగ రాఖీ కడుతూ మంత్రం చదువుతూ కడతామన్నమాట.
అశ్వత్థామ బలిరాజో దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షమాచలమాచల.
అశ్వత్థామ బలిరాజో దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షమాచలమాచల.
ఈడొచ్చేసరికి కృష్ణన్నయ్య వాళ్ళ బాబు మాట, బుడ్డోడు. సో వీడికి ఈ సంవత్సరం అయితే వాళ్ళ అక్క ఇండియాలో ఉండిపోయింది కదా, వీడికి రాఖీ ఎవరు కట్టడానికి లేరుమాట. సో రాఖీ కడతానేమో అని చెప్పి చక్కగా ఫ్రెష్గా రెడీ అయ్యి స్నానం చేసి వచ్చాడనమాట, గుడ్ బాయ్ లాగా. సో నా దగ్గర రాఖీ ఎక్స్ట్రా ఉంది లక్కీగా, సో నేను కడతాను రారా అని చెప్పి వాడికి కూడా చక్కగా రాఖీ కట్టాను. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో బాగా అనిపించింది అనమాట. సో మొత్తానికైతే రాఖీ ఇక్కడ కట్టేసిన తర్వాత ఇంకా బయలుదేరిపోయాను అనమాట నేను వెంటనే. సో అప్పటికి అమ్మ వీళ్ళందరూ రెడీ అయిపోయి రెడీగా ఉన్నారన్నమాట.
వాడు పొద్దునుంచి <laughs> who will tie for me అనుకుంటా.
ఫోన్లు వస్తున్నాయి నాకు. so ఇంకా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయి, ఇంకా నేను ఎందుకంటే సాయంత్రం వరకు అక్కడే ఉండాలి కదా, బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి కదా అని ఇంకా ఫస్ట్ ఇక్కడ చూసేసుకొని అక్కడికి వెళ్ళిపోయాను అనమాట.
<laughs>
Happy Rakshabandhan Pau. Wow, nice dress.
Happy Rakshabandhan.
Finally మా అన్నయ్యకైతే నేనైతే రాఖీ కట్టడానికి వచ్చేసాను అనమాట. సో ముందుగానే వద్దాం అనుకుంటే అవ్వలేదండి, ఎందుకంటే రిషిక్ బాబుకి టైం అయిపోతుంది కదా క్రికెట్కి అని చెప్పి పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకి కట్టేసిన తర్వాత నేను ఇటు వస్తాను అనమాట. కాసేపు టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా. సో అలాగే ప్రతి ఇయర్ కూడా లంచ్కి ఇన్వైట్ చేస్తారు అన్నయ్య వదిన. సో రాఖీ కదా నువ్వు భోజనం చేయాలి కంపల్సరీ అని ఇటు ఇన్వైట్ చేశారు. అమ్మ కూడా ఉంది కాబట్టి ఇంకా అందరం ఇటు వచ్చేసామన్నమాట. సో అలాగే ఈ రాఖీ పౌర్ణమి రోజు కూడా మా వదిన బర్త్డే కూడా వచ్చిందన్నమాట. అది స్పెషల్ అకేషన్. ఇంకా మా వదిన చేత కేక్ కూడా కట్ చేపిద్దామని చెప్పి అన్నీ తెచ్చి ముందు రోజే పెట్టుకున్నాం అన్నమాట. సో కేక్ కూడా కట్ చేపించేసాము. ఆ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం అయితే మా వదిన మా హస్బెండ్కి కూడా రాఖీ కట్టింది అన్నమాట. సో అది కూడా ఇంకో స్పెషల్ అకేషన్ అనే చెప్పాలి. సో అందరం అయితే చక్కగా ఇలాగ రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం. మాకైతే ఆ అవకాశం అయితే ఉందండి, ఎందుకంటే మా ఓన్ బ్రదర్స్ కూడా ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో సేమ్ కంట్రీలో ఉండడం మూలాన మాకైతే ఈ అవకాశం దొరికింది. ప్రతి సంవత్సరం అయితే రాఖీ అయితే మిస్ అవ్వే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అనే కాదు, సిస్టర్స్ సిస్టర్స్ కూడా సిబ్లింగ్స్ అందరికీ ఒక special occasion and special memory కూడా కదండి. సో నాతో పాటు మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. సో అలాగే మా వదిన బర్త్డే కూడా మా ఫ్రెండ్స్ గ్రూప్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా చక్కగా సెలబ్రేట్ చేశారన్నమాట బర్త్డే. అలాగే ఇంకో స్పెషల్ అకేషన్ వచ్చేసరికి ఇవాళ సౌత్ ఆఫ్రికాలో ఉమెన్స్ డే అన్నమాట. So women's day special day కూడా
Thank you.
కదండి. నా రాఖీ సెలబ్రేషన్ అయితే ఇలా అయ్యింది. సో అలాగే ఈ సంవత్సరం వచ్చేసి మా వదిన కూడా మా హస్బెండ్ కడుతుంది అన్నాను కదా, సో చక్కగా వీళ్ళిద్దరు కూడా చక్కగా రాఖీ సెలబ్రేషన్ ఇలా చేసుకున్నారన్నమాట.
మొత్తానికైతే ఈరోజు సరదా సరదాగా అలాగా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేస్తూ సో అలా జరిగిందండి. చాలా హ్యాపీగా జరిగింది. అది కూడా సాటర్డే వీకెండ్ రావడం అనేది మాకు ప్లస్ అయిందన్నమాట.
Happy birthday to you. Happy birthday to you. God bless you. Thank you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Sri. Happy birthday to you. May God bless you, dear girls. May God bless you, dear. May God bless you, dear Sri. Happy birthday to you. How old are you now? How old are you now? How old are you now? Sweet 16.
16. Wait, let us 16.
Happy Rakshabandhan.
Thank you. I mean, you're the one who started this.
Cake చాలా బాగుంది.
ఎంత పెద్ద కేక్ తెచ్చేయమన్నది కాదు.
Yay! Happy birthday!
Happy birthday! Hip hip hooray! Hip hip hooray!
మా తరపున చిన్న టోకెన్ ఆఫ్ లవ్ చక్కగా కేక్ అయితే కట్ చేపించేసామండి. కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంకా అందరం అయితే లంచ్ అయితే చేసాము. సో ఇవాళ స్పెషల్ వచ్చేసరికి అమ్మ అయితే క్యారెట్ పచ్చడి, అలాగే ఒడియాలు, మినప ఒడియాలు ఉంటాయి కదా, దాంతో పులుసు పెట్టింది. తోటకూర పులుసు ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. అలాగే మా కోసం స్పెషల్గా ఆలు పొటాటో ఫ్రై చేసిందండి మా వదిన. చిన్న చిన్న కట్ చేస్తే చాలా బాగుంది. పప్పు చేసిందన్నమాట, ఆకుకూర పప్పు. సో రెండిట్లో కాంబినేషన్ చాలా చాలా బాగుంది అన్నమాట. పొటాటో ఫ్రై మనకు చిన్నప్పటి నుంచి చాలామందికి ఇష్టం కదా. సో ఇంకా వీళ్ళందరూ తినేసిన తర్వాత నేను మా వదిన కూర్చొని ఇంకైతే లంచ్ అయితే ఫినిష్ చేసాము. సో తర్వాత ఇంకా కాసేపు అయిన తర్వాత ఈవినింగ్ మా ఫ్రెండ్స్ గ్రూప్ అని చెప్పాను కదా, సో సర్ప్రైజ్ మాట వీళ్ళకి కేక్ కటింగ్కి వస్తానని నాకు ముందే తెలుసు. సో వాళ్ళ ఉమెన్స్ డే కాబట్టి అందరం కలవడం కూడా బాగా హ్యాపీ అనిపించింది. చివరి వరకు మీరు వీడియో చూసేయండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.
హలో, రారా లోపలికి.
Thank you, thank you.
Nice, nice.
నేను టైం దొరికినప్పుడల్లా తీసా. మహి ఫంక్షన్ లోనే.
నవ్వవే. Smile. Happy birthday. Aryash, go that side. Aryash, go that side.
Go, go, mommy. Go.
నిక్కిన్ తెమ్మను mummy.
Oh, they took out the balls because of the baby.
Haryash, go and sit there. Happy birthday.
దా హరియాక్ష్ కమ్. రండి మీరందరూ రండి అక్క. మీరు
And you put your finger in your nose.
Happy birthday aunty చెప్పండి.
Hurry up. I will feed you. Don't do that.
అక్షింతలు.
మీ ఆయన ట్రక్కు ఏడి?
మీరు పెట్టారా?
మేము పెట్టాం.
Mama, you put your finger in your nose and
Video, video. Happy birthday wifey. Happy birthday.
ఇటు చూడండి ట్వీటీ. ధ్రువమ్మ.
అయినా ఈ బ్రౌన్ కలర్ రాయాలి కానీ.
రికార్డ్ అవ్వలేదు, మళ్ళీ ఒకసారి తీసా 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 ఫొటోస్ తీసా. Happy women's day.